శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. దృశ్యతే శుద్ధ బుద్ధియాతు సదా సర్వత్ర శుద్ధత, కుటిలేన తు సర్వత్రా కౌటిల్యమభివీక్ష్యతే. ఇది కిందటి సూక్తికి ఒక పొడిగింపు. కిందటి సూక్తిలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఏమన్నారంటే, నీ హృదయంలో ఉండేటువంటి సద్గుణాలను కానీ దుర్గుణాలను కానీ దర్శించేటువంటి సాక్షి ఎవరంటే నీ అంతరాత్మ ఒక్కడేనయ్యా, ఇతరులు ఎవరూ దానికి పనికిరారు. నిన్ను నువ్వే పరిశీలించుకో అన్నారు. పరిశీలించుకుంటున్నానండి, నాకు నేను చాలా మంచివాడిగా కనిపించేస్తున్నా, చాలా గొప్పవాడిగా కనిపిస్తున్నా, చాలా త్యాగశీలిగా కనిపిస్తున్నా, అబ్బో ఎన్ని సద్గుణాలో చెప్పలేను, నాలో అన్ని సద్గుణాలే, నా అంతరాత్మ నాకు ఇట్లా చెప్తోందండి అన్నాడు. నీ అంతరాత్మ చెబుతోందయ్యా, సంతి బాగానే ఉంది, కానీ నీ అంతరాత్మ సరిగ్గా ఉందా లేదా అని పరిశీలన చేసుకోవాలి. ఏమిటి పరిశీలన అంటే, ఆ పరిశీలన అక్కడ చెబుతున్నారు. దృశ్యతే శుద్ధ బుద్ధియాతో సదా సర్వత్ర శుద్ధత. నీ అంతరాత్మ గనక పరిశుద్ధంగా ఉన్నట్టయితే ప్రపంచమంతా పరిశుద్ధంగా కనిపిస్తుంది. నీ అంతరాత్మ గనక కుటిలంగా ఉన్నట్టయితే ప్రతి చోట కౌటిల్యం కనిపిస్తుంది. అది అంతరాత్మ యొక్క లక్షణం. ఒక్క నువ్వు తప్పవిడిస్తే మిగిలిందంతా కుటిలంగా కనిపిస్తోందా నీకు? అలా కనిపిస్తుంటే నీ అంతరాత్మలో దోషం. నువ్వు ఒక్కడివి తప్ప విడిస్తే మిగిలిన వాళ్ళంతా పాపాత్ములుగా కనిపిస్తున్నారా నీకు? అలా కనిపిస్తుంటే నీ అంతరాత్మలో దోషం ఉంది, గుర్తుంచుకో. అదేమిటండి, అంతరాత్మను సాక్షిగా పెట్టుకోమన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు అంతరాత్మ మీదే ఒక పని ప్రత్యేకం మళ్ళీ పరీక్ష పెడుతున్నారేమిటి? అవును, అవసరం అవుతుంది. ఒక రాజుగారి కొడుకుని గురుకులంలో వేశారు. గురుకులంలో గురువుగారు దండించాడు. వాడి కోపం వచ్చింది. తండ్రి గారికి వెళ్ళి ఫిర్యాదు చేశాడు. తండ్రి గారు మందలించాడు, గురువుల మీద అట్లా చెప్పకూడదు నువ్వు, వాళ్ళని తిడితే మంచి కోసం తిడతారు, నోరు మూసి ఊరుకోవాల్సిందే అన్నాడు. కోపం వచ్చింది, ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. తిండి లేదు. చెరువులో నీళ్లు తాగుదామని వెళ్ళాడు ఒక చెరువుకి. అక్కడ మునికుమారుడు కనిపించాడు. ఆ మునికుమారుడు నీరసంగా ఉన్నాడు. ఎవరయ్యా నువ్వు, ఎందుకు ఇట్టా ఉన్నావు నీరసంగా అని అడిగాడు. నేను అన్నదిని పదిహేను రోజులు అయిపోయిందండి, మా నాన్నగారు మంచి పండితుడే కానీ ఎప్పుడు తపస్సు చేసుకుంటూ కూర్చుంటాడో, ఆయన సంపాదన మీద ఇష్టం లేదు, ఎక్కడన్నా ఎక్కడన్నా ఉద్యోగం లభిస్తుందేమో అని నేను బయలుదేరుతున్నాను అన్నాడు. పదిహేను రోజుల నుంచి తిండి లేపడానికి కర్మ ఏమిటయ్యా, ఇంత అడవి ఉంది కదా, ఈ అడవి నిండా పళ్ళు ఉన్నాయి కదా, నువ్వు తినచ్చు కదా అన్నాడు రాజుగారి కొడుకు. అలా తినకూడదండి, ఈ అడవంతా రాజుగారిది, ఈ సంపదను నేను తిన్నట్టయితే రాజుగారి సొమ్ము దొంగతనం చేసినట్టు అవుతుంది, నేను అట్లా చేయనండి అన్నాడు. ఎవరు చూడలేదు కదా అన్నాడు రాజకుమారుడు. చూసినా చూడకపోయినా సరే అట్లాంటి పని నేను చేయకూడదండి, అది రాజద్రోహం అవుతుందండి అన్నాడు. ఈ రాజపుత్రుడికి ఆశ్చర్యం వేసింది. అదేమిటి అడవిలో రాజద్రోహం అంటాడేమిటి కుర్రవాడు, మరి నాకేమిటి, నాకు ఎట్లా ఎందుకు అనిపించడం లేదు ఆలోచించాడు. ఎందుకు అనిపించడం లేదంటే మొట్టమొదటి నుంచి తను చేసిన భావనలోనే దోషం ఉంది. తనకు తండ్రి తప్పు తండ్రిగానే కనిపిస్తున్నాడు, తండ్రి చేసిన నిర్ణయం సరైన నిర్ణయం కనిపించట్లేదు, గురువులు చేసిన నిర్ణయం సరైన నిర్ణయంగా కనిపించట్లేదు, ఇప్పుడు ఈ కన మునికుమారుడు చేసిన నిర్ణయం సరైన నిర్ణయంగా కనిపించడం లేదు. అందరి నిర్ణయాలు కూడా తప్పుడు నిర్ణయంగానే కనిపిస్తున్నాయి. అంటే ప్రపంచం అంతా తప్పుల మయంగా కనిపిస్తుంది. అలా గనక నీకు ప్రపంచం అంతా తప్పులమయంగా గనక కనిపిస్తున్నట్టయితే, తప్పులు ప్రధానంగా ఉన్నట్టుగా ఇతరుల తప్పులే ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంటే మాత్రం అది నీలో ఉండేటువంటి సంస్కార దోషం. మునికుమారుడికి తనకి తిండి లేకపోవడం మీద అది ఎవరికో ఆ పాపం మీద ఇంకోటి మీద వెళ్దామని ప్రయత్నం చేయట్లా, తండ్రి మీద కానీ రాజు మీద కానీ ఇంకోరి మీద కానీ వేదన వెళ్దామని ప్రయత్నం చేయట్లా, తన ప్రయత్నం తను చేసుకుంటున్నాడు సంపాదన కోసం అంతవరకే. అంటే వీడేం చేస్తున్నాడు, దోషారోపణ చేయటం లేదు వీడి మనస్సు, మునికుమారుడు యొక్క మనస్సు, రాజకుమారుడు యొక్క మనస్సు నిరంతర దోషారోపణ చేస్తోంది. అలా గనక నీ మనస్సు నిరంతర దోషారోపణ తత్పరమై ఉన్నట్టయితే ఆ మనస్సులోనే తప్పుందని తెలుసుకో. ఎలా తెలుసుకుంటాం? ఇంతమందిలో దోషాలు ఉన్నాయి, నీలో దోషాలు లేవని చెబుతుంది నీ మనస్సు. అంటే ఈ మనస్సు మోసం చేస్తోంది. ఈ మనస్సు మోసంలో తను స్వయంగా పడిపోయి నిన్ను మోసంలోకి పడేస్తోంది. అటువంటి అంతరాత్మతో పరిశీలన చేయకు, పరిశుద్ధమైనటువంటి అంతరాత్మతోనే పరిశీలన చేయి. కౌటిల్యం నా మనస్సులో ఉందా లేదా, కుటిలత్వం నా దగ్గర ఉందా లేదా అని నిన్ను నువ్వే పరిశీలన చేసుకొని అంతరాత్మను కూడా పరిశీలన చేయి. కుటిలత్వం ఉందా లేదా అంటానికి ఇదే గుర్తు. ఇందాక చెప్పిన కథలో చెప్పినట్టుగా ప్రతి చాటా దోషం కనిపించినట్టయితే అక్కడ కౌటిల్యం నీలోనే ఉన్నట్టు లెక్క. నీలో గనక కౌటిల్యం లేకపోయినట్లయితే నీలో దోషం కనిపిస్తుంది, ఎదుటివాడిలో దోషం లేనట్టు కనిపిస్తుంది. అది ప్రధానమైన గుర్తు. ధర్మరాజు గారికి ప్రపంచంలో తప్పు చేసేవాళ్ళు కనిపించనే కనిపించలేదు, పాపాత్ముడు కనిపించలేదు. దుర్యోధనుడికి సత్పురుషుడే కనిపించలేదు. కనిపించలేదంటే ధర్మరాజు గారు యుద్ధం చేయలేదా? చేశాడు. వాడు వాడి లాభం కోసం వాడి దృష్టితో చేస్తున్నాడు వాడి పని అనుకున్నాడు తప్పితే వాడిని సర్వాత్మనా దోషభూయిష్ఠుడు అని నిందాపూర్వకంగా ఆయన చేయలేదు. తన దృష్టి శాస్త్రీయమైన దృష్టితో తను చేస్తున్నాడు.
కనుక నిత్య కార్యరంగంలో ఆచరించే విధానాన్ని సమన్వయించుకుంటూ మనస్సులోకి కౌటిల్యాన్ని రానీయకుండా పరులయందు లేనిపోని దోషారోపణ చేసేటువంటి ప్రవృత్తి కనుక మనసులోకి ప్రవేశించినట్టయితే దాన్ని వెంటనే గుర్తించుకుంటూ ఆ మనస్సును పరిశుద్ధం చేసుకుంటూ ఆ పరిశుద్ధమైన మనస్సునే సాక్షిగా పెట్టుకోవలసింది అని స్వామీజీ సూక్తిలో మనకు సూచన చేస్తున్నారు, ఉపదేశం చేస్తున్నారు. అటువంటి పరిశుద్ధ మానసిక స్థితి మనకు నిత్యసిద్ధమై లభించుగాక. జయ గురుదత్త.